హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పల్లీలు అయితే పల్లి గుండ్లు, మనకు ఉప్పు శనగలు అంటారు కదా, ఉప్పు శనగలు ఎట్లా వేయిస్తారో అట్లా వేయించి చూపిస్తా. ఇవైతే స్టాక్ పెట్టేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఒక 2 అవర్స్ ముందైతే నానబెట్టేసిన. ఇవైతే ఉడికించుకుందాము. చూడండి, ఒక గిన్నెలో అయితే వాటర్ వేసేసుకొని పల్లీలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఒక 3 to 4-5 minutes వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఇవైతే ఉడకడం స్టార్ట్ అయినాయి అనమాట. మరి చాలాసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక 3 to 5 minutes వరకు మంట మీడియంగా పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఉడికి మరీ మెత్తగా కూడా కావద్దనమాట. చూడండి, నేనైతే ఒక 5 మినిట్స్ అయితే ఉడికించాను అనమాట. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని వాటర్ అయితే తీసేసుకుందాము. చూడండి, వాటర్ మనము జల్లిలో నుంచి అయితే ఇందులో ఇట్లా క్లాత్ పైన అయితే వేసిన అనమాట. అంటే ఈ వాటర్ అనేది కొంచెం తడి లేకుండా కొంచెం డ్రై అయితే సరిపోతుంది. మరి పూర్తి వట్టిగా కావాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ అనేది మనకు చేయికి ఇట్లా అంటుకోకుండా కొంచెం తడి లేకుండా కాసేపు అయితే బట్ట పైన అయితే ఉంచుదాము. చూడండి, ఇప్పుడైతే ఈ పల్లీలు అయితే కొంచెం డ్రై అయిపోయినాయి అనమాట. అంటే మనకు తడి అనేది తగలట్లేదు అనమాట. మొత్తం మంచిగా వాటర్ అయితే క్లాత్ పైన వేసినాం కాబట్టి వాటర్ అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే మనం ఈ పల్లీలను అయితే నేను ఉప్పులో వేయించుతా. చూడండి, సన్న ఉప్పు మనకు ఏమంటారు, అయోడైడ్ ఉప్పు అంటారా, ఏ అయోడైడ్ అయినా పర్వాలేదు, నార్మల్ అయినా పర్వాలేదు, సన్న ఉప్పు ఏ ఉప్పు అయినా పర్వాలేదు. కానీ సన్న ఉప్పు నేనైతే సన్న ఉప్పులో వేయించుకున్నా. అయితే ఈ ఉప్పునైతే ఫస్ట్ నేను ఒక 2 టీ గ్లాసుల ఉప్పు అయితే వేసిన, అంటే అందాజగా వేసిన, ఇంత అంత అనేది అవసరం లేదు. అయితే ఇప్పుడు ఇది కొంచెం మంచిగా ఉప్పు కొంచెం వేడైన తర్వాత పల్లీలు అయితే వేయించుకొని ఈ ఉప్పులో మనం పల్లీలు వేయించుకోవాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయన్నమాట. నార్మల్గా వేయించిన దానికంటే ఇట్లా కొంచెం లైట్గా ఉడికిచ్చి ఇట్లా ఉప్పులో వేయించిన పల్లీలు మనం ఉప్పు శనగలు ఉంటాయి చూడండి, టేస్ట్ అయితే అట్లా ఉంటాయి అన్నమాట. టేస్ట్ సూపర్గా ఉంటాయి అన్నమాట. కొంచెం ఉప్పు వేగిన తర్వాత పల్లీలు అయితే ఇందులో వేసుకుందాము. ఒకవేళ ఏమైతే అంటే మనం ఉప్పు కొంచెం వేగకముందే పల్లీలు వేసినాం అనుకోండి, అందులో కొంచెం వాటర్ కంటెంట్ ఏమైనా ఉంటే ముద్ద ముద్దలాగా అయితే ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఉప్పు వేగాలి, పల్లీలు కూడా మనకు వాటర్ అనేది లేకుండా డ్రై అవ్వాలన్నమాట. అంటే లోపల పచ్చిదనం అయితే పల్లీలు అది ఉంటుంది, కాకపోతే ఏంటంటే మనకు తడి అనేది చేతికి తగలకుండా ఉంటే సరిపోతుంది అనమాట. కాలుతుంది. ఇప్పుడైతే పల్లీలు వేసుకుందాము. స్టవ్ చిన్నగా అనేసి చూడండి, పల్లీలు అయితే వేసేసిన. మంచిగా వేయించుకుంటే ఉప్పు ఇట్లా పట్టుకుంటుంది కదా, ఉప్పు ఉప్పు అయితే అని మాత్రం ఏమనుకోకండి. మంచిగా వేయించుతుంటే మనకు ఆ ఉప్పు అనేది కూడా రాలిపోతుంది. పల్లీలకైతే ఇట్లా పట్టేసుకోదు. ఇప్పుడు చూడండి, ఇట్లా పట్టేసుకుంది కదా, అట్లా పట్టేసుకొని ఉండదు, రాలిపోతుంది అనమాట. అంటే మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. మనం నార్మల్గా పల్లి చట్నీకి పల్లీలు వేయించితే వట్టిగా అంటే మనం తినడానికి పల్లీలు వేయించుకున్నప్పుడు ఎట్లా వేయించుకుంటామో అట్లా అంతసేపు వేగాలన్నమాట. ఇవి మంట పెద్దగా పెట్టి వేయించుతున్నా, కలుపుతూ ఉండాలి. మంట పెద్దగా పెట్టినాం కదా మళ్ళీ మాడిపోతుంది ఉప్పు ఇట్లా, అందుకోసం అని చెప్పి కొంచెం కలుపుకుంటూ ఉంటే మనకు పల్లీలు అనేది మంచిగా ఉప్పులో మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, నేనైతే మీకు ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను అనమాట. స్టవ్ చిన్నగా పెట్టేసి అట్లనే వేయిస్తూనే ఉన్నాను అనమాట, కలుపుతూనే ఉన్నాను అనమాట. ఇంకా ఇంకా సేపు అయితే వేగాలి. అంటే మనం పల్లీలు అదే పలుకులు మనం వేయించినప్పుడు ఎట్లా వేయించుకుంటామో అట్లా అయ్యేదాకా వేయించుతూనే ఉండాలన్నమాట. మంట అయితే కొంచెం ఒకసారి పెద్దగా ఒకసారి చిన్నగా అట్లా పెట్టేస్తున్నాను అనమాట. కలుపుతూ ఉండాలి, మాడకుండా కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, పల్లీలు అయితే వేగిపోయినాయి అనమాట. మనకు వేగినాయని తెలియడానికి ఎట్లా అంటే 1-2 పల్లీలు ఇట్లా తీసేసుకొని మనం ఇట్లా కట్ చేసి చూస్తే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి చూడండి ఇట్లా పైన మనము ఉప్పు వరకు లోపలికి వెళ్ళిపోయింది, పల్లీలు మాత్రం ఇట్లా పైకి తీసి మనం ఇట్లా అంటే చూడండి సౌండ్ కూడా మనకి ఎట్లా అంటే తెలిసిపోతుంది. మనం డ్రైగా ఉన్న పల్లీలు ఎలా ఉంటాయో సౌండ్ అనేది తెలిసిపోతుంది అనమాట. దాన్ని బట్టి మనం అయితే తీసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవి వేగడానికి మాత్రం టైం అయితే చాలా తీసుకుంటుంది. అట్లా వేయించుకుంటేనే మనకు పల్లీలు అనేది మంచిగా మనకు మన ఎండు ఒట్టి పల్లీలు వేయించుకుంటాం చూడండి, పల్లి గుండ్లు, అట్లా క్రిస్పీగా టేస్ట్ అయితే మంచిగా వస్తాయి అన్నమాట. లేదు అని తొందరగా తీసేసినాం అనుకోండి అట్లా కూడా బాగానే ఉంటాయి, కానీ లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. ఒకవేళ స్టోర్ చేసుకోవడానికి మనకు ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మనం ఇట్లా మనకు పర్ఫెక్ట్గా వేగినంత వరకు వేయించుకున్నాం అనుకోండి, మనం ఇట్లా స్టోర్ చేసి పెట్టేసుకున్నా కూడా ఎన్ని రోజులైనా కూడా కొంచెం మనము ఉప్పు శనగలు తింటాం చూడండి, ఆ టేస్ట్లో ఉప్పు పల్లీలలాగా ఆ టేస్ట్లో అయితే చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. చూడండి, ఇప్పుడైతే వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసినాం కదా, మనం ఈ ఉప్పు అనేది మళ్ళీ మనకు ఈ జల్లిలో వేసేసుకుంటే ఉప్పు అనేది అడుగుకు వచ్చేస్తుంది, పల్లీలు మనకు జల్లిలోకి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, పర్ఫెక్ట్గా వేగిపోయినాయి అన్నమాట. చూడండి, సాల్ట్ అంతా గిన్నెలోకి అయితే వెళ్ళిపోయింది కదా, మనకి ఇంకా జల్లీలో అయితే పల్లీలు అయితే మిగిలిపోయినాయి. మళ్ళీ సాల్ట్ మళ్ళీ మనము ఇంకొకసారి కూడా వేయించుకున్నప్పుడు అయితే యూస్ చేసుకోవచ్చు. చూడండి, పల్లీలు అయితే మంచిగా వేగిపోయినాయి అనమాట. ఎంత మంచిగా వేగిపోతే అంత మంచిగా టేస్ట్ ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇట్లా నలుస్తే మనకు పొట్టు అయితే ఊడిపోతుంది కదా, అంటే మంచిగా వేగిపోయినట్టు అనమాట. అంటే చల్లగా అయిపోతేనే, ఇది పర్ఫెక్ట్గా చల్లగా అయిపోతేనే మనకి మంచిగా క్రిస్పీగా ఉన్నదనేది తెలుస్తుంది. మీకు సౌండ్ అయితే వింటూ ఉన్నారు కదా. చూడండి, కొన్ని పల్లీలు అయితే టేస్ట్ చూస్తున్నాను అనమాట, చాలా చాలా బాగున్నాయి అనమాట.
ఇంకొకటి ఏంటంటే మనం పల్లీలు ఉడికించేటప్పుడు కొంచెం కూడా ఉప్పు వేయకూడదండి. మనం వేయించుకునేటప్పుడు ఈ ఉప్పు అనేది కొంచెం పట్టేసుకుంటుంది కాబట్టి ఆ ఉప్పు అయితే మనకు సరిపోతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఉడికించేటప్పుడు వేస్తే డబల్ డబల్ అవుతుంది, ఉప్పు అవుతుంది అనమాట. ఫైనల్గా అయితే పల్లీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.